హలో అండి, welcome back to iSmart Gajalakshmi Tailoring. మనము ఇంతకు ముందు వీడియోలో టైలరింగ్ కోర్స్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కడ నేర్చుకోవాలి, ఎలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి, అక్కడ మనకు కరెక్ట్గా మనం అనుకున్నట్టు వాళ్ళు నేర్పించగలుగుతారా నేర్పించలేరా అనేది అయితే మనము క్లారిటీ తెచ్చుకోవాలని ఇంతకు ముందు వీడియోలో చెప్పాను. ఆ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అలానే డ్రెస్ కటింగు PDF file అనేది ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది, మీరైతే ఒకసారి అయితే చూడండి. అయితే అది పార్ట్ 1గా అయితే మనం చెప్పుకున్నాం కదా, ఇది వచ్చేసి ఈ వీడియోలో పార్ట్ 2గా దాని గురించి కొద్దిగా వివరంగా అయితే మనం తెలుసుకోవాలి. అయితే ఆ బొటిక్ సెంటర్ అనేది హైదరాబాదులో టైలరింగ్ కోర్సు బొటిక్ సెంటర్ నేర్పించేది అని కొట్టిన వెంటనే ఆవిడ ఒక లేడీ అయితే నేర్పిస్తారు. ఆమెదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వస్తుంది. ఆమె దగ్గరికి వెళ్ళి అయితే అందరూ మోసపోతున్నారు. ఎందుకు అంటే ఆవిడకి మినిమంగా కూడా కొద్దిగా టైలరింగ్ కోర్సు మీద అయితే అవగాహన అనేది లేదు కాబట్టి మీరు మోసపోతున్నారు. అక్కడ నుండి చాలామంది అయితే మన ఛానల్ దగ్గరకు వచ్చి నేర్చుకుంటున్నారు. రీసెంట్గా కూడా ఒక ఆవిడ అయితే వచ్చారు. ఎవరు అంటే ప్రకాశం డిస్టిక్ నుండి అయితే ఒక ఆవిడ వచ్చారు. ఆమెకి నాకు టైలరింగ్ కోర్సు వచ్చు, అంటే నేను బయటకు కుడతాను, కానీ ఇంకా బాడీ మెజర్మెంట్స్ నేను ఎవరికైనా నేర్పించాలంటే మీరు ఎలా నేర్పిస్తారు ఏంటి అలాంటి విషయాలు నేను నేర్చుకోవాలంటే 30,000 అడిగారంట. అంటే ఇంకా ఎంత అడిగారో లాస్ట్లో 30,000 ఫైనల్కి వచ్చారు. 30,000లో 10,000 ఈవిడ కట్టింది. ఫస్ట్ ఏమంటే 10,000 కట్టి వెళ్ళింది. బాడీ మెజర్మెంట్స్తో నాకు చూపించండి నా కొలతలతో అని ఈవిడ చెప్పితే ఆవిడైతే చాలా చాలా బ్రాడ్గా ఒక ఫార్ములా లేదు ఏమీ లేదు, అసలు బాడీ మెజర్మెంట్స్తో ఎలా కుట్టాలి ఎలా అన్నా సరే ఒక అసలు క్లారిటీ లేదు. ఈవిడైతే ఏం చెప్తుందంటే నెక్ విడుతూ ఇంత తీసుకోండి, అలానే నెక్ డీప్ ఇంత తీసుకోండి అని ఆమె ఓనుగా చెప్పిందంట. ఓనుగా చెప్తే ఎలా నేర్పిస్తారు? ఇప్పుడు మనకి ఓనుగా చెప్పారు. ఓనుగా చెప్పేటప్పుడు మనం రేపు పొద్దున ఎవరికి కుట్టాలనుకున్నా ఎవరికి నేర్పించాలనుకున్నా మీకు ఎంతవరకు ఆ నాలెడ్జ్ అనేది ఉంటుంది చెప్పండి. అంటే ఇప్పుడు మనము బ్లౌజు టు టేప్ మెజర్మెంట్ తెలుసుకోవాలి అనుకుంటే సేమ్ ఆది బ్లౌజులో ప్రతి ఎవ్రీ పాయింట్ కూడా మీరు కొలత తీసుకోవాలి. ఎక్కడి నుండి ఎక్కడి వరకు తీసుకోవాలి, దానికి ఎంత కలపాలి, కరెక్ట్ వస్తుందా లేదా కొలత బ్లౌజులో అది చూసుకోవాలి. అది మీకు పాయింట్. లేదు బాడీ మెజర్మెంట్స్తో అనుకున్నాము అంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాక బాడీ మెజర్మెంట్ మన చెస్ట్ లూజును బట్టి మన నెక్ విడత ఎంత వస్తుంది, చెస్ట్ లూజును బట్టి మన షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, చెస్ట్ లూజును బట్టి ఫుల్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, హాఫ్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, ఆర్మ్ డౌన్ ఎంత పెట్టుకోవాలి, అవే వచ్చేస్తాయి కదా. కాబట్టి అలాంటి విషయాలు మీరు క్లారిటీ అయితే తెలుసుకోవాలి. ఎవరో చెప్పారు, యూట్యూబ్లో కొట్టాము, గూగుల్లో కొట్టాము, హైదరాబాదు బెస్ట్ టైలరింగ్ కోర్స్ అని చెప్పేసి కొడితే ఒక ఆవిడది వచ్చేస్తుందని మనం ఓ ఎగేసుకొని వెళ్ళిపోతుంటే అసలు అక్కడ ఆమె 40,000 50,000 అలానే లోకల్లో ఉండే వాళ్ళకి మిషన్స్ కూడా కొనమని చెప్పడం ఇలా అంటే అసలు ఆవిడ గురించి మీరు ఏం తెలుసుకొని, ఎవరో ఆవిడ ఎవరికో ఇస్తుంది 50,000, 30,000, 40,000 ఇచ్చి మా బొటిక్ సెంటర్ గురించి ఒక డప్పు వేసేయండి యూట్యూబ్లో అని చెప్తుంది. సింపుల్గా చెప్పాలంటే అదే చెప్తుంది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆమె తీసుకునే డబ్బులు ఆమె దగ్గర ఆమె ఇచ్చే డబ్బుల్ని తీసుకొని ఇక్కడ ఈ బొటిక్ సెంటర్ బాగుంది, ఈవిడ బాగా నేర్పిస్తుంది, ఫ్యాషన్ డిజైనింగ్ కూడా నేర్పిస్తుంది, ఇన్ని సంవత్సరాల సర్వీస్ ఉంది వాళ్ళు ఓనుగా చెప్తున్నారు. కానీ మీరు ఒక బ్లౌజ్ కటింగ్ మెథడ్ చూపించండి అని అన్నారా? ఒక స్టిచ్చింగ్ మెథడ్ చూపించండి అన్నారా? లేదంటే కొన్ని టిప్స్ ఇవ్వండి అన్నారా? ఆమె గురించి ఏమి తెలుసుకొని మీరు వెళ్తున్నారు ఆ సెంటర్కి వెళ్ళి మొత్తము 50,000, 40,000, 30,000. ఇక్కడ ఈవిడ వచ్చింది కదా, ఈవిడ అంటుంది ఏంటంటే ప్రకాశం డిస్టిక్ నుండి వచ్చింది, ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల వరకు కూడా చేసేస్తుంది ఆవిడ. కొత్త వాళ్ళు అయితే అసలు సాఫ్ట్వేర్ జాబులు వదిలేసి కూడా పాపం అక్కడికి వచ్చేస్తున్నారు. చిన్న చిన్న అమ్మాయిలు వచ్చేస్తున్నారు. మేము బొటిక్ సెంటర్ పెట్టాలి, డబ్బులు సంపాదించాలి, మా కాలు కష్టంతో మేము ఉండాలి, మా కాలు మీద మేము నిలబడాలి, మేము ఎవరిపైన ఆధారపడకూడదు, కాబట్టి సాఫ్ట్వేర్లో మాకు ఎంత నెలకు 30,000 40,000 వస్తుంది, అంతకంటే ఇక్కడ ఎక్కువ సంపాదించాలి, ఒక 2 లక్షలు 3 లక్షలు నెలకు సంపాదించాలని మేము వస్తున్నాము అనేసి వాళ్ళ అంత ఆశలు పెట్టుకొని వస్తే ఆవిడ వచ్చేసి పూర్తిగా వాళ్ళని భ్రష్టు చేసేస్తుంది అసలు. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు నాలాంటి దాన్ని నేర్పిస్తాను అని నేను ఆన్లైన్లో పెట్టాను, యూట్యూబ్లో పెట్టాను. నాకు సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఏంటి అంటే నా ఎంత ఉంది, నాలో ఎంత తెలివి ఉందంటే నా వీడియోస్ ఉన్నాయి, నాకు 2 ఛానళ్ళు ఉన్నాయి, అందులో కటింగ్ ఉంది, స్టిచ్చింగ్ ఉంది, టిప్స్ ఉన్నాయి, ఎన్ని మెథడ్లో నేర్పిస్తాను ఉంది, బ్లౌజు బాడీ మెజర్మెంట్స్తో ఎలా నేర్పించాలి, బ్లౌజు టు టేప్ మెజర్మెంట్ ఎలా నేర్పించాలి, కస్టమర్ బ్లౌజులు ఎలా కుట్టాలి, తర్వాత ఉక్కు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ లేకుండా ఎలాంటి టిప్స్ తీసుకోవాలి, ఏజ్ను బట్టి బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలి, సైజును బట్టి ఎలా కటింగ్ చేయాలి, ప్రతి ఎవ్రీ పాయింట్ నాకు ప్రూఫ్ ఉంది. నా దగ్గరకు వచ్చేసరికి చాలామంది ఆవిడ దగ్గర మేము మోసపోయామండి, మీరు ఎలా నేర్పిస్తారు, మీరు చెప్పేది మాకు అర్థమవుతుందా అని చెప్పేసి నాకు కూడా చాలామంది డౌట్స్ అయితే చెప్తున్నారు. కానీ దానికి నేనైతే ఊరుకోవట్లేదు. ఎందుకంటే నా ఛానల్ ఉంది, వెళ్ళి చూడండి, ప్రతి వీడియో చూడండి, మీకు నచ్చితే రండి. టైలరింగ్ నోట్స్ కూడా ఉంది, 3 మెథడ్లో బ్లౌజ్ కటింగ్ నేర్పిస్తాను. ప్రతి ఎవ్రీ పాయింట్ కూడా మీరు ఏ డౌట్ అడిగినా లేదు కాదు తర్వాత వస్తుంది అలాంటివి లేకుండా ప్రతి డౌట్తో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్, ఏ డౌట్ వచ్చినా సరే దానికి టిప్స్ అనేవి నేను చెప్తాను అని చెప్పేసి చెప్తున్నాను. అయితే అక్కడ ఆవిడ ఏం చేస్తుంది అంటే ఏదైనా డౌట్ అడిగి అక్క మాకు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రాలేదు, కప్పు షేప్ కరెక్ట్గా కుదరట్లేదంటే మీరు కుడతా ఉంటే వస్తుందిలేండి అని చెప్తుందంట. స్టిచ్చింగ్లో ఏమైనా డౌట్ ఉంది అంటే అక్కడ కుట్టే వాళ్ళు ఉంటారు కదా పక్కన, ఆమె బొటిక్ సెంటర్ పెట్టింది కదా, పక్కన కుట్టే వాళ్ళకి డౌట్స్ అడగండి అంటుందంట. కటింగ్ విషయానికి ఏమవుతుంది అంటే మాస్టర్స్ కటింగ్ చేస్తారు కదా, అది మాస్టర్ కటింగ్లో కొద్దిగా కాపీ కొట్టి జస్ట్ అందాసుగా ఆమె చూపిస్తుంది అంతే, దాంట్లో కూడా డీప్ అనేది లేదు.
అయితే ఇక్కడ ప్రకాశం నుండి వచ్చే మన దగ్గర టైలరింగ్ కోర్సు నేర్చుకోవడానికి వచ్చే ఆవిడ వచ్చేసి బాడీ మెజర్మెంట్స్తో నా మెజర్మెంట్స్తో చూపించండి అంటే ఆవిడ అస్సలు మీకు ఈ సైజుకి ఇంత నెక్ డీప్ అయితే సరిపోతుంది, ఇంత విడత అయితే సరిపోతుంది అని చాలా బ్రాడ్గా డీప్గా చెప్తుందంట. అది కుట్టేసరికి ఏమంటే ముడతలు ముడతలు వస్తే, ఇలా ముడతలు వచ్చిందంటే మీరు డీప్ తగ్గించారు కదా అందుకే మీకు ముడతలు వచ్చింది, మీరు బాగా బ్రాడ్ షేప్ తీసుకోలేదు కదా రౌండ్, అందుకే ముడతలు వచ్చింది అని చెప్తుందంట. ఇది ఒకటే మాట, అది కరెక్ట్ అయితే కాదు. మీరు యూట్యూబ్ ఛానల్లో కూడా నేను ఇక్కడ క్లియర్గా చెప్పేస్తాను ఏంటి అంటే, అన్ని యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు చూశారు అంటే మోసమే. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ చూసి కూడా మోసపోతున్నారు. అది ఏదో మీ సైజును బట్టి ఏదో ఒక బ్లౌజ్ మీకు కుదిరితే కుదరవచ్చు, కానీ మీరు కస్టమర్ బ్లౌజులు కుట్టాలంటే అక్కడ కూడా మీకు మోసమే అవుతుంది, మీకు క్లారిటీ అనేది ఉండదు. ఎందుకంటే చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా వాళ్ళ సైజులవే చూపిస్తూ రిపీట్ చేస్తూ రిపీట్ చేస్తూ ఉంటారు, వాళ్ళ సైజులవే చూపిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ సైజ్ అయితే మీకు సేమ్ సెట్ అవుతుంది, ఇంకా సైజులు మారితే మీకు సెట్ కాదు. ఎందుకు అంటే వాళ్ళు బ్లౌజు నేను చెప్పానని మీరు చూడండి, ఏంటి అంటే మళ్ళీ దీన్ని అయితే నేను చెప్పానని మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎవరి వీడియో అయినా చూసేటప్పుడు బ్లౌజ్ పొడవు బ్లౌజ్ నుండి తీసుకుంటారు, బ్లౌజ్ టు టేప్ మెజర్మెంట్లో. అలానే రౌండ్ తాలూగా రిమైనింగ్ లెంత్ కూడా బ్లౌజ్ నుండి తీసుకుంటారు, నడుము లూజు బ్లౌజ్ నుండి తీసుకుంటారు, షోల్డర్ బ్లౌజ్ నుండి తీసుకుంటారు. కానీ నెక్ డీప్ కరెక్ట్గా ఉందా లేదా, అలానే నెక్ తాలూగా రౌండ్ షేప్ కరెక్ట్గా ఉందా లేదా, అలానే చెస్ట్ లూజ్ బ్లౌజ్ నుండి తీసుకోరనమాట. నడుము లూజుకి 4 ఇంచులు పెంచేస్తే సరిపోతుంది అని ఓన్గా చెప్పేస్తారు. నెక్ విడత ఎంత వచ్చిందని కొలిసి చూపించరు, ఫ్రంట్ నెక్ రౌండ్ కూడా ఎంత వచ్చిందని కొలిసి అయితే చూపించరు. అలానే నెక్ విడత ఎంత తీసుకోవాలి అంటే ఇది 30 సైజు కదా, ఇది 34 కదా, 36 కదా, మీరు ఇంత అందాజుగా పెట్టేస్తే సరిపోతుంది, ఇది 5.5 పెట్టేస్తే సరిపోతుంది, షోల్డరు నెక్ విడత 5.5 పెట్టేస్తే సరిపోతుంది, 6. అది అందరికీ వేస్ట్ అండి, అవన్నీ శుద్ధ దండగా, ఇవన్నీ మాయ మాటలు. ఎందుకంటే చిన్న మీడియం సైజు వాళ్ళు కూడా బ్రాడ్గా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏదైనా సరే బాడీ మెజర్మెంట్స్లో అయినా బ్లౌజ్ టు టేప్ మెజర్మెంట్ అయినా కళ్ళు కట్టినట్టుగా ఒక్క మిస్టేక్ కూడా లేకుండా బ్లౌజ్ టు టేప్ మెజర్మెంట్ అంటే ప్రతి ఒక్క కొలత బ్లౌజ్లో తీసుకోవాల్సింది. బాడీ మెజర్మెంట్ అంటే సేమ్, బాడీ మెజర్మెంట్ అంటే సేమ్, అన్ని కొలతలు కూడా మన ఓన్గా పెట్టాల్సిందే. ఎలా పెట్టాలి, సైజును బట్టి పెట్టాలి, చెస్ట్ లూజును బట్టి పెట్టాలి. చెస్ట్ లూజ్, ఈ చెస్ట్ లూజ్కి ఎంత నెక్ విడత పెట్టాలి, ఎంత వెడల్పు పెట్టాలి, ఎంత లూజ్ పెట్టాలి, ఎంత ఆర్మ్ డౌన్ పెట్టాలి, ఎంత షోల్డర్ పెట్టాలి, ప్రతి ఎవ్రీ పాయింట్ మన చెస్ట్ లూజుని అలానే మిడిల్ లూజుని బట్టి అయితే మనము బేస్ చేసుకోవచ్చు. కాబట్టి మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న నాలెడ్జ్ కంటే ఇంకా ఎక్కువ నాలెడ్జ్ అనేది నేను ఆన్లైన్ క్లాసులో ఆఫ్లైన్ క్లాసుల్లో అయితే ఇస్తున్నాను. మీరు కావలిస్తే ఎవరికైనా మీరు కనుక్కోవచ్చు, చాలా చాలా అయితే ఉంది. మీరైతే మీరు డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలానే బయట క్లాసుల కంటే మన దగ్గర వచ్చేసి డబ్బులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే ఆవిడే కాదు, ఆవిడకంటే ఇంకా మనము హైదరాబాద్లో టైలరింగ్ కోర్స్ అనేసరికి ఇంకొక జెంట్స్ టైలర్ కూడా వస్తున్నారంట. ఆయన దిల్సుఖ్ నగర్ దగ్గర. ఈవిడ వచ్చేసి చెప్పకూడదు కానీ అబ్బిస్పేట దగ్గర ఎక్కడో ఈవిడ ఉంది బొటిక్ సెంటరు. నేనైతే బొటిక్ సెంటర్ పేరు, ఆవిడ పేరు అన్నీ తెలుసు కానీ నేనేమీ చెప్పను. అబ్బిస్పేట దగ్గర ఈవిడది ఉంది. అయితే ఆయనది కొత్తపేట ఏది దిల్సుఖ్ నగర్ దగ్గర కొత్తపేట అని ఉంది. అక్కడ ఒక జెంట్స్ టైలర్ అని నేర్పిస్తారట. మన ఛానల్ని ఫాలో అవుతున్న మన సబ్స్క్రైబర్లు ఒక సబ్స్క్రైబరు ఆవిడ కాల్ చేసి చెప్పారు. ఆయన గట 50,000 అడిగారట. ఆయన టైలరింగ్ కోర్సుకి 30,000కు మాట్లాడారట. ఆయన అయితే అస్సలు శుద్ధ దండగంటి 30,000 కట్టేశారు. అలానే అప్ అండ్ డౌన్ ఛార్జెస్ వీళ్ళింటి దగ్గర నుండి ఆయన టైలరింగ్ కోర్సు నేర్చుకోవడం దగ్గర వరకు అట రోజుకి అప్ అండ్ డౌన్ 100 రూపీస్ అయ్యాయి. ఈ డబ్బులు, తర్వాత క్లాతుల డబ్బులు, లైనింగ్ల డబ్బులు, ఇవన్నీ చాలా 50,000 వరకు అయిపోయాయి. కానీ ఆయన ఏమీ నేర్పించలేదక్క అని చెప్పేసి ఆవిడ కూడా పాపం చాలా బాధపడ్డారు. దానివల్ల వాళ్ళ హస్బెండ్ కూడా తిట్టారు. వాళ్ళ ఇంట్లో గొడవలు గొడవలు అయ్యాయంట. కాబట్టి దయచేసి కొద్దిగా తెలుసుకోండి. మీరు గుడ్డిగా వెళ్ళిపోయి గుడ్డిగా డబ్బులు కట్టేయకండి. డబ్బులు ఏమి ఊరికే రావు, ఎంతో కష్టపడితే వస్తాయి. మీరు టైలరింగ్ నేర్చుకున్నాక మీకే అర్థమవుతుంది, ఎంతో కష్టపడితే కానీ డబ్బులు ఊరికే రావు అని మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ టైలరింగ్ కోర్స్కి వెళ్ళినా సరే కనీసం సింపుల్గా, ఎక్కువ అవసరం లేదు, సింపుల్గా కొన్ని టిప్స్ చెప్పండి, కొన్ని మెథడ్ చెప్పండి, ఆ మెథడ్ మాకు నచ్చితే మేము జాయిన్ అవుతాము అని చెప్పేసి అనండి. లేదు అంటే వాళ్ళకి అసలు యూట్యూబ్ ఛానల్ లేదు, ఒక వీడియో కటింగ్ మీరు చూసారా, ఒక వీడియో స్టిచ్చింగ్ మీరు చూసారా, కొన్ని టిప్స్ అయినా విన్నారా, కనీసం వాళ్ళు ఏ మెథడ్లో చేస్తున్నారో మీకు తెలుస్తుందా, ఏ ఫార్ములాస్ వినియోగిస్తున్నారో మీకు తెలుస్తుందా, ప్రతి ఎవ్రీ పాయింట్ కూడా మీరు కొద్దిగా తెలుసుకొని ఆచితూసి అయితే జాయిన్ అవ్వండి. నా దగ్గరే నేర్చండి అని నేను అనట్లేదు. నా దగ్గర నేర్చుకోవాలి అనుకుంటే వాళ్ళకి అదృష్టం వచ్చినట్టే అని నేను అనుకుంటా. అదృష్టం ఉంటేనే నా దగ్గరకు వచ్చి నేర్చుకుంటారు. ఎందుకంటే నా దగ్గర నేర్చుకునే వాళ్ళు ఈజీగా వాళ్ళు చాలా కళ్ళు మూసుకొని అయితే బొటిక్ సెంటర్ అనేది ఓపెన్ చేయొచ్చు. తర్వాత నేను ఇంకొక హామీ కూడా ఇచ్చాను, మీరు బొటిక్ సెంటర్ ఓపెన్ చేసినా మీకు ఏ డౌట్ వచ్చినా, ఇప్పుడే కాదు 6 నెలలు 6 సంవత్సరాల తర్వాత అయినా మీకు ఏ డౌట్ వచ్చినా నాకు కాల్ చేయండి, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను సాల్వ్ చేస్తాను. మీకు ఒకవేళ అవగాహన లేకపోతే ఏమైనా న్యూ డిజైన్స్ అలాంటివి వచ్చినా సరే నేను చెప్తాను, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని నేను ఆ హామీ కూడా ఇస్తున్నాను. ఎందుకు అంటే మన ఛానల్లో మన ఓన్ బ్లౌజ్ అనేది ఒక్కటి లేదు, అన్నీ కస్టమర్ బ్లౌజులే. ఎందుకంటే మనకి ఒక 13-14 ఇయర్స్ సర్వీస్ ఉంది, కస్టమర్ బ్లౌజులు కుట్టే సర్వీస్ ఉంది. అలానే నేర్పించే సర్వీస్ కూడా ఒక 11-12 ఇయర్స్ నుండి అయితే ఉంది. నేర్చుకొని ఒక 15 ఇయర్స్ అవుతుంది. ఇంత సర్వీసులో మనము లావు సైజు, సన్న సైజు, ఏజులు, ప్రతి ఎవ్రీ పాయింట్ కూడా నేను ప్రతి ఎవ్రీ పాయింట్ కూడా నాకు అవగాహన అయితే ఉంది. ఇందులో నేను నేర్చుకున్న సొంతది ఇది, ఎవరి దగ్గర నుండో మనం తీసుకున్నది, ఎవరి దగ్గర నేర్చుకున్నది కాదు. ఎందుకంటే మనము దేంట్లో అయితే ప్రతి దాని దగ్గర అంటే సైజు మారుతుంది, ఏజ్ మారుతుంది, మనుషులు మారుతారు. ఇవన్నీ మారేటప్పుడు మనం ఓన్గా చేయాల్సి అయితే ఉంటుంది. ఓన్గా కొన్ని టిప్స్ కూడా ఓన్గా తెలుస్తాయి. షోల్డర్ జారకుండా ఎలాంటి టిప్స్ తీసుకోవాలి, ముడతలు లేకుండా ఎలాంటి టిప్స్ తీసుకోవాలి, తర్వాత ఈ సైజు వాళ్ళకి బ్లౌజ్ ఎలా డాట్స్ వేసుకోవాలి, ఏ ఏజ్ వాళ్ళకి ఎలా డాట్స్ వేసుకోవాలి, సైజుని బట్టి ఎలా తీసుకోవాలి, ఏజ్ని బట్టి ఎలా తీసుకోవాలి, ప్రతి ఎవ్రీ పాయింట్ చిన్నపిల్లలకి ఎలా తీసుకోవాలి, అలానే 1 టక్ బ్లౌజ్ అంటే ఎలా కుట్టాలి, 2 టక్స్, 3 టక్స్, 4 టక్స్ ఇలా అలా టక్స్ బ్లౌజులు ఎలా ఉంటాయి. అసలు మనము చూడీదర్స్ పంజాబీ డ్రెస్ కుడితే టక్స్ లేకపోతే ఏంటి బెనిఫిట్ ఉంటుంది, టక్స్ వేసుకుంటే ఏం బెనిఫిట్ ఉంటుంది, మనం పంజాబీ డ్రెస్ ఒక హౌస్ వైఫ్ కుట్టాలంటే ఎలా కుట్టాలి, అదే ఒక కాలేజ్ అమ్మాయి కుట్టాలంటే ఎలా కుట్టాలి, చిన్నపిల్లలు కుట్టాలంటే ఎలా కుట్టాలి, ప్రతి ఎవ్రీ పాయింట్ ఇలాంటివన్నీ మనము తెలుసుకోవాలన్నమాట. మనము ఏజ్ని బట్టే కాదు, ఏజ్ని చూసుకోవాలి, సైజుని చూసుకోవాలి, అలానే వాళ్ళ కప్పు సైజును కూడా చూసుకోవాలి. ప్రతి ఎవ్రీ పాయింట్ అనేది మనం చాలా చాలా టిప్స్ అనేవి తెలుసుకోవాలి. దయచేసి మీరు నా దగ్గర టైలరింగ్కి రాకపోయినా సరే మన ఛానల్లో వచ్చేసి 30 డేస్ టైలరింగ్ క్లాసెస్ ఉన్నాయి. అలానే ఉగాది స్పెషల్ టైలరింగ్ క్లాసులు 105 క్లాసులు పెట్టాను. ఆ 105 క్లాసులు కంటిన్యూగా ఆ 105 క్లాసులు చూస్తే చాలు, మీరు చాలా ఈజీ మెథడ్లో మీరు కుట్టగలుగుతారు. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసినా నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. లేదు మాకు కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఓన్లీ డౌట్స్ వరకు ఫోనుల్లో మాట్లాడాలి అంటే మన ఛానల్లో జాయిన్ బటన్ ఉంది. ఆ జాయిన్ బటన్లో కొన్ని అమౌంట్ అనేది నేను అక్కడ నోట్ చేసి ఉంటాను. చాలా తక్కువ అమౌంటే ఉంటుంది అనమాట. ఇక్కడ టైలరింగ్ కోర్సు నేర్చుకున్నంత కాదు, చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది. కాబట్టి మీరు ఆ అమౌంట్ కట్టైనా మీరు డౌట్స్ అనేవి క్లారిటీ చేసుకోండి, సరేనా. టైలరింగ్ కోర్సు మొత్తం నేర్చుకోవాలంటే మాకు అమౌంట్ లేదు ఒకవేళ అనుకున్నా సరే మీరు డౌట్స్ వరకైనా తెలుసుకోండి, అమౌంట్ కట్టి తెలుసుకోండి, సరేనా. మీరు అడిగే ప్రతి ఒక్క డౌట్కి నేను క్లారిటీ అనేది ఇస్తాను. అయితే అందరిలో ఇది కుడుతుంటే వస్తుందండి, ఇది చేస్తుంటే వస్తుందండి, ఇలా కాదు అలా కాదు అలాంటివి ఏం కాదు. స్ట్రైట్గా ఈ డౌట్కి ఇది ఆన్సర్, ప్రతి ఎవ్రీ పాయింట్ కూడా నేను ఇచ్చేస్తానమాట. తర్వాత మీరైతే ఈజీగా మన ఛానల్లో వచ్చేసి ఎక్కువగా యూజ్ఫుల్ ఏంటి అంటే కస్టమర్ బ్లౌజులు కుట్టే వాళ్ళకి టిప్స్ అనేవి యూజ్ఫుల్ అవుతాయి, బొటిక్ సెంటర్ పెట్టే వాళ్ళకి టిప్స్ అనేవి యూజ్ఫుల్ అవుతాయి, మన ఓన్గా కాదు. అందుకే నేను అదంతా కస్టమర్వే కాబట్టి కస్టమర్ మనకి ఏ మోడల్స్ పెట్టమంటే ఆ మోడల్స్ పెడతాను, కస్టమర్ ఏ డిజైన్ బ్లౌజ్ ఇస్తే ఆ డిజైన్ పెడతాను, లేదంటే బ్లౌజ్ కటింగ్లో ఉంటే బ్లౌజ్ కటింగే పెడతాను. నేను ఎక్కువ మోడల్స్ కూడా పెట్టను అనమాట. ఎందుకంటే మనకు వచ్చిన మోడల్లే పెడతాను. ఈ కస్టమర్ కూడా నేను డైలీ పెట్టను. డైలీ పెడితే ఎక్కడ మనకి అన్నీ అవ్వవు కదా పనులు, అలా చూసుకుంటే సరిపోతుంది, సరేనా. మీకు ఇందులో క్లారిటీ ఎంతవరకు అయిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్లోకి వెళ్ళండి, మన ఛానల్లోకి వెళ్ళి మన ఛానల్లో వీడియోస్ని చూడండి. కిడ్స్కి ఎలా బాడీ మెజర్మెంట్ తీసుకోవాలి, పంజాబీ డ్రెస్కి ఎలా తీసుకోవాలి, బ్లౌజులకి ఎలా తీసుకోవాలి, ప్రతి ఎవ్రీ పాయింట్ కూడా ఉంటుంది. బ్లౌజ్ టు టేప్ మెజర్మెంట్ ఉంటుంది, బ్లౌజ్ టు బ్లౌజ్ కటింగ్ ఉంటుంది, బాడీ మెజర్మెంట్స్తో కటింగ్ ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మన వీడియోస్ని చూసి నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి అవసరం అనుకుంటే షేర్ చేయండి. Okay friends, thank you for watching. ఇక్కడైతే నేను నెక్ డౌన్స్ అనేవి, సారీ, నెక్ మోడల్స్, పంజాబీ డ్రెస్కి నెక్ మోడల్స్ అనేవి ఏ విధంగా మనం డ్రా చేసుకోవాలి, ఎంతెంత గ్యాప్లు ఇచ్చుకోవాలి, దాన్ని పెద్దగా చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, చిన్నగా అంటే ఎలా చేసుకోవాలి, మళ్ళీ రౌండ్స్ రాకుండా స్ట్రైట్గా, రౌండ్గా, ఉబ్బుగా, ఇలా కరువులు కరువులుగా ఎలా చేసుకోవాలి, ప్రతి ఎవ్రీ పాయింట్ కూడా ఇక్కడ వాయిస్ లేకుండా మీకు డిస్ప్లేలో అయితే చూపించాను. మీకు ఇటు వినడము అయిపోతుంది, అటు ఒక అవగాహన వస్తే చాలు, మార్కింగ్లో ఒక అవగాహన వస్తే చాలు, సరేనా? ఈ వీడియో కావాలన్నా ఇంతకు ముందు అయితే అప్లోడ్ అయితే చేశాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.